హాయ్ అందరికీ, welcome to Shiva Santhoshi vlogs. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. paneer biryani మన ఇంట్లో ఉండే వాటితోటే restaurant టేస్ట్ వచ్చేలాగా ఎలా ఈజీగా ప్రిపేర్ చేయాలో చెప్తా, ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇప్పుడు ఒక గిన్నెలో 1 కేజీ వరకు బాస్మతి రైస్ని తీసుకోవాలి. వాటర్ పోసి 3 సార్లు కడిగి వాటర్ పడబోసుకొని మళ్ళీ రైస్ మునిగేంత వరకు వాటర్ పోసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒకసారి ఇంట్లో ఇలా చేసుకొని తినండి, అసలు మళ్ళీ రెస్టారెంట్కి వెళ్ళాలనిపించదు, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనకి కావలసిన సైజులో పన్నీర్ ముక్కలను కట్ చేసుకోవాలి. బిర్యానీలోకి కాబట్టి కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకుంటేనే బాగుంటుంది. ఇలా కట్ చేసుకున్నాక 2 స్పూన్ల కారం, 1 స్పూన్ ధనియా పొడి, కొంచెం పసుపును వేసి ఒకసారి ఇలా గిన్నెను పట్టుకొని పైకి కిందికి ఒక 2-3 సార్లు ఎగరేస్తూ ఉండాలి. అలా అయితేనే కారం, ధనియాల పొడి, పసుపు ఈ పన్నీర్ ముక్కలకి బాగా పట్టుకుంటుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని కడాయి వేడైనాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా వేడైనాక ఒక్కొక్క పన్నీర్ ముక్కల్ని తీసి దాంట్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా 2 సైడ్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. పన్నీర్ ముక్కలను ఆయిల్లో ఫ్రై చేయడం వలన టేస్ట్ చాలా బాగుంటుంది. వేసిన కారం, ధనియాల పొడి పన్నీర్ ముక్కలకు పట్టుకొని తింటుంటే బిర్యానీ రుచి చాలా బాగుంటుంది. ఇలా అన్నీ ఫ్రై చేసుకున్నాక తీసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు బిర్యానీ చేసే కడాయిలో ఈ వేయించుకున్న పన్నీర్ ముక్కలను వేసుకొని దాంట్లోనే 2 స్పూన్ల కారం, 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ పసుపు, 1.5 స్పూన్ ఉప్పు, కొద్దిగా కొత్తిమీర, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 4 లవంగాలు, 2 దాల్చిన చెక్క, 2 యాలకులు, 2 బిర్యానీ ఆకులు, కొద్దిగా కరివేపాకు. ఇక్కడ నేను 4 ఉల్లిపాయలని సన్నగా కట్ చేసుకొని ఆయిల్లో రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి వేసుకుంటున్నా. 200 గ్రాముల వరకు పెరుగు, కొద్దిగా ఆయిల్ వేసుకొని అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఆల్రెడీ కలిపి పెట్టుకున్న గ్రేవీని ఈ స్టవ్ పైన పెట్టుకోవాలి. మంటను పూర్తిగా సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకోవాలి. పన్నీర్ గ్రేవీ రెడీ అయ్యేలోపు ఇంకో స్టవ్ పైన రైస్కి కావలసిన వాటర్ని ఇంకో స్టవ్ పైన పెట్టుకోవాలి. మధ్యలో మధ్యలో గ్రేవీ అడగంటకుండా ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చినాక కొంచెం కసూరి మేతిని వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. కసూరి మేతి కొద్దిగా వేసుకోవాలి. బాగా వేసుకుంటే బిర్యానీ చేదొచ్చేస్తుంది. అంతే, బిర్యానీకి కావాల్సిన గ్రేవీ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. వాటర్ ఇలా మరిగేటప్పుడు 3 పచ్చిమిరపకాయలు, 2 దాల్చిన చెక్క, 4 లవంగాలు, 2 యాలకులు, 2 బిర్యానీ ఆకులు వేసుకోవాలి. దాంట్లోనే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కొత్తిమీర, 2 స్పూన్ల ఉప్పు, కొంచెం పసుపు, కొద్దిగా కసూరి మేతిని వేసుకోవాలి. నీళ్ళు ఇలా బాగా మరుగుతున్నప్పుడు మనం ఆల్రెడీ నానబెట్టుకున్న బాస్మతి రైస్ను కూడా వేసుకోవాలి. 2 స్పూన్ల ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వల్ల రైస్ పొడి పొడిగా వస్తుంది. బాస్మతి రైస్ ఇలా పొడవుగా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ రైస్ని వాటర్ లేకుండా స్ట్రెయిన్ చేసుకొని మనం ఆల్రెడీ పన్నీర్ గ్రేవీ రెడీ చేసుకున్నాం కదా, దాంట్లో వేసుకోవాలి. రైస్ ఇలా పొడవుగా ఉంటే చాలు, పలుకుగా ఉండగానే వేసుకోవాలి.
ఇలా రైస్ మొత్తం వేసుకున్నాక పైన కొన్ని ఆల్రెడీ ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి కూడా కొద్దిగా వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర. రైస్ స్ట్రెయిన్ చేసుకున్నాక మిగిలిన వాటరు ఒక టీ గ్లాసు తీసి పెట్టుకున్న అవే వాటర్ని రైస్లో పైన పోసుకోవాలి. రైస్ కొద్దిగా పలుకుగా ఉంటుంది కదా, ఈ వాటర్ పోయడం వల్ల సెట్ అవుతుంది. ఒక చిన్న గ్లాసు అన్నం ఉడికించిన వాటర్ పోసుకుంటున్నా. పైన కొద్దిగా సాజీరను వేసుకోవాలి. సాజీర వేసిన క్లిప్ మిస్ అయింది. సాజీర మనం అన్నం ఉడికేటప్పుడు వేయకుండా ఆ బిర్యానీ మొత్తం ప్రిపేర్ చేసుకున్నాక వేసుకోవాలి. ఇలా రైస్ మొత్తం అయినాక పైన చల్లుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలి. స్టవ్ మొత్తం సిమ్లో పెట్టుకోవాలి. ఇలా మీ ఇంట్లో ఏదైనా బరువైంది ఉంటే ఆ రైస్ పైన ఆవిరిపోకుండా పెట్టుకోవాలి. కరెక్ట్గా ఒక 15 మినిట్స్ అయినాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక 5 నిమిషాలు అలా వదిలేయాలి. అప్పుడు మూత ఓపెన్ చేసి చూడాలి. మొత్తం 20 నిమిషాల వరకు మనం మూత ఓపెన్ చేసి చూడకూడదు. 20 నిమిషాల్లో మనకి బిర్యానీ రెడీ అయిపోతుంది. ఈ బిర్యానీ చేసే కడాయి మాత్రం మందంగా ఉండాలి, పల్చగా ఉంటే బిర్యానీ మాడిపోతుంది. 20 నిమిషాల తర్వాత ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, రైస్ బాగా ఉడికింది. రైస్ కూడా ఎంత పొడి పొడిగా వచ్చిందో. నేను ఉడికించుకునేటప్పుడు రైస్లో పసుపు ఎందుకు వేసానంటే బిర్యానీలో food కలర్ ఏమీ వేయలేదు, అందుకే రైస్లో బిర్యానీకి కలర్ కోసం ఇలా పసుపు వేసుకున్నాను. 1 కిలో బాస్మతి రైస్కి అరకిలో పన్నీర్ని వేసుకున్నాను. అంతే, సూపర్ టేస్టీగా ఉంటుంది. అన్నీ చాలా బాగా సెట్ అయిపోయాయి. ఎక్కువ మసాలాలు కూడా యాడ్ చేయలేదు, ఒక్క ధనియాల పొడి మాత్రమే వేసుకున్నాను. చాలా రుచిగా సేమ్ బయట రెస్టారెంట్లో కొన్నట్టే వచ్చింది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను చేసిన paneer biryani మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching this video.